దేశంలోని మధ్యతరగతి ప్రజలను దృష్టిలో పెట్టుకుని కేంద్రం వ్యక్తిగత ఆదాయ పన్ను సంస్కరణలు తీసుకొస్తోంది. అందులో భాగంగానే కేంద్ర బడ్జెట్లో జీతభత్యాల తరగతికి గణనీయమైన పన్ను మినహాయింపులను ప్రకటించింది. ప్రస్తుతం ఉన్న రెండు ఆదాయపు పన్ను చెల్లింపు విధానాల్లో కొత్త దానిపైనే కేంద్రం మొగ్గు చూపుతోంది. అందులోకి అందరినీ రప్పించేందుకు 5 ఏళ్లుగా రాయితీలు ప్రకటిస్తూనే ఉంది.
మధ్యతరగతి ప్రజలను దృష్టిలో పెట్టుకుని వ్యక్తిగత ఆదాయ పన్ను సంస్కరణలు తీసుకొస్తున్నామని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. అందులో భాగంగా కేంద్ర బడ్జెట్లో జీతభత్యాల తరగతికి గణనీయమైన పన్ను మినహాయింపును ప్రకటించారు. 12 లక్షల రూపాయల వరకు ఆదాయం ఉన్నవారు ఇక నుంచి పన్ను చెల్లించాల్సిన అవసరం లేదని నిర్మలా సీతారామన్ వెల్లడించారు. ప్రామాణిక తగ్గింపుతో అంటే స్టాండర్డ్ డిడక్షన్ను కలుపుకుంటే మరో 75,000తో కలిపి 12.75 లక్షల ఆదాయం ఉన్న వారెవరూ ఒక్క రూపాయి కూడా పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు. నిజానికి కొత్త పన్ను ప్రతిపాదన మధ్యతరగతి ప్రజలపై పన్ను భారాన్ని గణనీయంగా తగ్గిస్తుంది. దీనివల్ల ప్రజలు ఎక్కువ మొత్తంలో డబ్బు పొదుపు చేసేందుకు వెసులుబాటు లభిస్తుంది. కేంద్రం తగ్గించిన స్లాబ్ రేట్లతో పాటు సాధారణ ఆదాయంలో 12 లక్షల వరకు సంపాదించే వ్యక్తులకు పన్ను రాయితీలు ప్రకటించడం వల్ల పన్ను చెల్లింపుదారులు ఎలాంటి ఆదాయపు పన్ను చెల్లించక్కర్లేదు. దాని ప్రకారం ఇప్పటి వరకు 12 లక్షల ఆదాయం కలిగిన వారు 80,000 ట్యాక్స్ చెల్లించేవారు. కానీ ఇది ప్రస్తుతం పన్ను విధానంతో పన్నులో 100% తగ్గింపు లభిస్తుంది. అంటే వారు tax rebate కారణంగా పన్ను కట్టాల్సిన అవసరం లేదు. అదేవిధంగా 18 లక్షలు సంపాదించే వ్యక్తులు 70,000 వరకు ప్రయోజనం పొందుతారు. అలా 25 లక్షల ఆదాయం కలిగిన పన్ను చెల్లింపుదారు 1,10,000 పన్ను ప్రయోజనాన్ని అందుకుంటారు. ఒక మాటలో చెప్పాలంటే ఈ బడ్జెట్ పన్ను చెల్లింపుదారులకు ఓ బహుమతి అని చెప్పవచ్చు. ఉద్యోగుల ఆదాయపు పన్ను చెల్లింపునకు రెండు మార్గాలున్నాయి. ఒకటి పాత విధానం, రెండోది కొత్త విధానం. పాత పన్ను విధానంలో కొన్ని అనుకూల ప్రయోజనాలు ఉన్నాయని భావించి చాలామంది అందులో ఉండిపోయారు. కొత్తగా ఉద్యోగాల్లో చేరిన వారికి, బ్యాచిలర్స్కు ఈ కొత్త పన్ను విధానం బాగుండడంతో వారు అందులో చేరారు. పాత పన్ను విధానంలో కొన్ని మినహాయింపులు ఉంటాయి. పిల్లల స్కూల్ ఫీజులు, సేవింగ్స్, మెడికల్ బిల్స్, మెడికల్ ఇన్సూరెన్స్లు లాంటివి పెట్టుకుని కొంతవరకు పన్ను నుంచి రాయితీ పొందొచ్చు. కానీ కొత్త పన్ను విధానంలో మాత్రం 7 లక్షల వరకు ఎలాంటి పన్ను ఉండదు. అంతకు మించి ఆదాయం ఉంటే ప్రభుత్వానికి పన్ను చెల్లించాలి. దీన్ని మించి మినహాయింపులు ఉండవు. అంటే ఫీజులు, ఇన్సూరెన్స్లు వగేరా పెట్టుకునే రాయితీ పొందే వీలు లేదు. దీని కారణంగానే చాలా మంది పాత విధానానికి మొగ్గు చూపుతున్నారు.
పాత పన్ను విధానాన్ని తగ్గించడానికి కేంద్ర ప్రభుత్వం కొత్త ఎత్తుగడ వేసింది. అందుకే బడ్జెట్లో కేంద్ర ఆర్థిక మంత్రి కొత్త పన్ను విధానానికి ఉపశమనం కల్పించారు. 12 లక్షల వరకు పన్ను మినహాయింపు ఉంటుంది కాబట్టి చాలా మంది కొత్త ఆదాయపు పన్ను విధానంలోకి మారే అవకాశం ఉంది. కొత్త ఆదాయపు పన్ను స్లాబ్లో భారీ మార్పులు చేసిన కేంద్రం పాత ఆదాయపు పన్ను జోలికి మాత్రం వెళ్లలేదు. ఇప్పుడు కొత్త పన్ను విధానంలో వచ్చిన మార్పులు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. 12.75 లక్షల వరకు పన్ను లేకపోవడం, తర్వాత విధించే పన్నుల శాతం కూడా పాత పన్ను విధానంతో పోలిస్తే రేటు కూడా తక్కువగా ఉంది. అందుకే ఖచ్చితంగా ఎక్కువ మంది కొత్త ఆదాయపు పన్ను విధానంలోకి మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. 2020 నుంచి ఈ రెండు ఆదాయపు పన్నుల విధానం ఉన్నప్పటికీ పాత పన్ను విధానంపై ఎలాంటి ఉపశమనాలు కల్పించడం లేదు. ఎవరైతే కొత్త పన్ను విధానాన్ని ఎంపిక చేసుకుంటున్నారో వారికి మాత్రమే రాయితీలు కల్పిస్తూ వస్తోంది కేంద్ర ప్రభుత్వం. అంతేకాకుండా పాత పన్ను విధానంలో ప్రతి ఏటా ఫైల్ చేయడం, రుజువులు సమర్పించడం వంటి తతంగం ఉంటుంది. నేటి తరం అలాంటి పేపర్ వర్క్కు దూరంగా ఉంటారు. ఇలాంటివన్నీ ఎందుకులే అని అనుకున్న వాళ్లంతా కొత్త విధానాన్ని ఎంపిక చేసుకుంటారు. కేంద్ర ప్రభుత్వ విధానాలను గమనిస్తున్న వారు పాత ఆదాయపు పన్ను విధానానికి ముగింపు పలికే విధంగా పరోక్షంగా చర్యలు తీసుకుంటుందని అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. పాత ఆదాయపు పన్ను విధానంలో పీపీఎఫ్, ఎన్ఎస్సి, ఎస్ఎస్వై లాంటి స్కీమ్స్లో పెట్టుబడులు పెట్టడం ద్వారా 1.5 లక్షల వరకు రాయితీ పొందొచ్చు. హెచ్ఆర్ఏ, ఎల్టీఏ మినహాయింపు కూడా ఉంటుంది. ఏటీసీతో 1.5 లక్షల వరకు మినహాయింపు ఉంటుంది. అందుకే కొందరు వీటిని గమనించి పాత విధానం మేలు అనుకుంటూ ఇప్పటి వరకు వచ్చారు. అయితే కొత్త పన్ను విధానంలో ప్రకటించిన ఆకర్షణీయమైన స్లాబ్లతో అటు మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కేంద్ర పాత పన్ను విధానానికి ముగింపు పలికేందుకే కొత్త పన్ను విధానంలో పన్ను రాయితీలు పెంచిందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కేంద్రం భావిస్తున్నట్లు పాత పన్ను విధానంలో పన్ను చెల్లించేవారు కొత్త పన్ను విధానంలోకి మారుతారా లేదా అనేది చూడాలి.
కొన్ని మినహాయింపుల కారణంగా ఇప్పటికీ చాలా మంది ఉద్యోగులు పాత ఆదాయపు పన్ను విధానంలో ఉండిపోయారు. అలాంటి వారికి కొత్త పన్ను విధానంలోకి తీసుకొచ్చే ఎత్తుగడల్లో భాగంగానే కేంద్రం కొత్త పన్ను విధానంలో భారీ మొత్తంలో రాయితీలు ప్రకటిస్తోంది.